Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Nallamala బిడ్డను అంటావు, అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పడావు పెట్టావని, ఆల్మట్టి ఎత్తు పెంచితే తెలంగాణ ఎడారిగా మారుతుందని, చంద్రబాబుకు గురు దక్షిణగా తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నావంటూ రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి.
ఈ నెల ఇరవై ఎనిమిదిన అచ్చంపేటలో జరిగే కేటిఆర్ బహిరంగ సభాస్థలి కార్యాచరణ ప్రణాళిక పర్యవేక్షించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఈ సందర్భంగా పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి చంద్రబాబు ప్రతినిధిగా పనిచేస్తూ సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఆంధ్రా ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. కేసీఆర్ ప్రభుత్వం కృష్ణా గోదావరికి వచ్చే వరద ప్రతి ఒక్క నీటి బొట్టును ఒడిసిపట్టి సాగునీరు అందించిందని, కానీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం వరదలు వచ్చిన నలభై ఐదు రోజుల పాటు నీళ్లను సముద్రం పాలు చేసిందని వాపోయారు. కర్ణాటక ప్రభుత్వం బ్రిజేష్ ట్రిబ్యునల్ తీర్పును ధిక్కరిస్తూ ఆల్మట్టి డ్యాం ఎత్తు సముద్ర మట్టానికి ఐదు వందల పంతొమ్మిది మీటర్ల నుండి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లకు పెంచడానికి డెబ్బై వేల కోట్లతో ఒక లక్షా ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందించాలని కుట్రలు పన్నుతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం ఎవరి ప్రయోజనాల కోసం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. నిజంగా నీవు నల్లమల బిడ్డవు అయితే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో అంతర్భాగమైన డెబ్బై ఐదు వేల ఎకరాలకు నీళ్లు అందించే అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు పడా పెట్టావు అని ప్రశ్నించారు.
అదేవిధంగా బల్మూర్ రిజర్వాయర్, మున్నానూరు చెన్నకేశవ రిజర్వాయర్ ఎందుకు పూర్తి చేస్తలేవని విమర్శించారు. గతములో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రాజెక్టులు పూర్తి చేస్తుంటే కేసులు వేసి అడ్డుకున్నది మీరు కాదా? ప్రజలు మీకు అధికారం ఇచ్చి తప్పు చేశామని బాధపడుతున్నారని, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అసంపూర్తిగా ఉన్న ఎత్తిపోతల పథకాలు, రిజర్వాయర్లు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. అచ్చంపేటలో కేటిఆర్ పర్యటనను విజయవంతం చేయాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పిలుపునిచ్చారు.
శ్రీ కేటిఆర్ గారి యొక్క పర్యటన అచ్చంపేట ఖరారైంది. వేలాది మందితో ఒక భారీ బహిరంగ సభ ఇక్కడ నిర్వహించ తలపెట్టినటువంటి పార్టీ శ్రేణుల యొక్క కోరిక మేరకు, ఆహ్వానం మేరకు వారు రానున్నారు, ప్రసంగించనున్నారు. వర్తమాన అంశాలతో పాటు భవిష్యత్తులో ఈ ప్రాంతంతో పాటు తెలంగాణకు అవసరమైనటువంటి అంశాల మీద, సమస్యల మీద వారు స్పందించి ప్రజా సందేశం ఇస్తారు. ఈరోజు చాలా గంభీరమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ప్రధానంగా కృష్ణా బేసిన్లో మాత్రమే ఉన్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలు, ప్రధానంగా రైతాంగం, అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారేటువంటి ఒక ప్రమాదం పొంచి ఉంది. కారణం ఏంటంటే మన రాష్ట్ర విభజనకు మూల కారణమే, ప్రధాన అంశమే సాగునీటి రంగంలో మనకు జరిగినటువంటి వివక్ష. దాని నిర్మూలన కోసమే ప్రత్యేక రాష్ట్రం ద్వారా మన రాష్ట్రం మన పరిపాలన మనకు వస్తే, నదీ జలాలలో మన వాటా మనకు నిర్ధారణ అయితే తేలితే, మనకు అవసరమైన ప్రాజెక్టు మనం కట్టుకొని ఇక్కడ కరువును రూపుమాపి సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడతామనేటువంటి ఒక లక్ష్యంతో పోరాటం జరిగింది. గతంలో మూడు రాష్ట్రాలు భాగస్వాములు, మనం ఏర్పడ్డాం కాబట్టి మనము ఆంధ్రలో మన ఇద్దరి మధ్యలో మళ్ళీ భాగం ఉంది. ఇప్పుడు అలమట్టికి కర్ణాటకకు కేటాయించినటువంటి నీళ్లలో ఫైనల్ అవార్డు లేకపోయినా పాత వాడకం ప్రకారమే, పాత లెక్కల ప్రకారమే వాళ్ళ కర్ణాటక వాళ్ళు ఏం చేస్తున్నారంటే, రేపు అలాట్మెంట్ జరగబోయేది, ట్రిబ్యునల్ ఇచ్చేటువంటి అలాట్మెంట్ రేపు జరగబోయే అలాట్మెంట్ ఏముంటుందో దానికి లోబడే మేము వాడుకుంటామని చెప్పి సముద్ర మట్టానికి ఐదు వందల పంతొమ్మిది మీటర్ల ఎత్తున ఉండేటువంటి ఆల్మట్టి డ్యామును ఇలా వాళ్ళు ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లకు పెంచుతున్నారు. ఈ ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లు పెంచితే ఏమవుతుంది? అక్కడ వాళ్ళ ప్రాంతంలోనే లక్ష ఇరవై వేల ఎకరాల భూసేకరణ చేస్తారు. ఈ ఐదు మీటర్లు ఎత్తు పెంచినందుకు ఐదు వందల పంతొమ్మిది నుంచి ఐదు వందల ఇరవై నాలుగు అంటే ఐదు మీటర్లు, ఐదు మీటర్లు అంటే పదిహేను ఫీట్ల పైన వస్తాయి. కాబట్టి వందలాది గ్రామాలు మళ్ళీ పోతాయి. సరే, అది వాళ్ళ బాధ. దానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కర్ణాటక తీర్మానం చేసు చేసుకున్నది. నీటి వాటా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అనేటువంటిది ఫైనల్ అవార్డు ఇచ్చే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిద్ర మేల్కొని మొద్దు నిద్రలోంచి బయటకు వచ్చి రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వము అలమట్టి రెండు వంద ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లు పెంచేటువంటి అంశాన్ని ఖచ్చితంగా నిరోధించాలి, వ్యతిరేకించాలి, గొంతెత్తాలి, గళమిప్పాలి, ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడం కోసం ముందుంటా అని చెప్పాలి. అన్ని పక్షాలను కలుపుకొని ఒక ఉమ్మడి గొంతు వినిపించాలి. ఇప్పటికే మహారాష్ట్ర తన గొంతు వినిపిస్తుంది. చేత కాకపోయా మీకు అడుగడుగున ఒక పట్టింపు లేనితనం, నిర్లక్ష్య ధోరణి, ఉదాసీనత, తెలంగాణ సోయి లేకపోవడం, కడుపులో ఆర్తి కానీ ఆ శ్రద్ధ కానీ తెలంగాణ పట్ల లేకపోవడం అనేటువంటిది ఇలా తెలంగాణ సమాజాన్ని పట్టి పీడిస్తున్నట్టు. తప్పు జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేస్తాం, సరిదిద్దుకోలేం కదా, మూడేళ్లు భరించాలి కదా అని చెప్పి ప్రజలు ఓ దిక్కు తిట్లు శాపనార్థాలు పెడుతూనే ప్రజాస్వామ్యం కదా భరించాల్సిందే కదా, ఇంకో మూడేళ్ళు తిప్పలు పడాల్సిందే కదా అని చెప్పి మళ్ళీ వాళ్ళకు వాళ్ళే అన్వయపరుచుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళే సంధాయించుకుంటున్నారు. వాళ్ళు కూడా ఎట్లా ఉండేది, మూడేళ్ళు అయ్యేది అవుతుంది, ఏం చేయాలో అవే చేసుకుందామని వాళ్ళకి నచ్చిన పనులే వాళ్ళు చేసుకుంటారు.
మూ మూ అంటేనంటే మూ అంటేనంటే మూసి అంటే, మరి మూసీలాగా నీళ్ళు కావాలంటే కూడా మన నీళ్లు మనం కాపాడుకోవాలి కదా, కృష్ణాలో కానీ గోదావరిలో కానీ. అందుకే ఇటువంటి అంశాలతో పాటు రైతాంగం, ఇతర అన్ని వర్గాల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద, అనేక అంశాల మీద రేపు ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఒక భారీ బహిరంగ సభను అచ్చంపేట ప్రాంతంలో ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా అత్యంత ఉత్సాహంతో, రేపు చాలా తక్కువ చూస్తాం ఇటువంటి సన్నివేశం, ఇటువంటి సందర్భం. ఎవరైనా నాయకులు పోతే బాధపడుతుంటారు, కానీ ఇక్కడ అమితానందంగా ఒక గొప్ప కార్యక్రమం చేస్తాం, మా జిద్దు మేము చూపిస్తాం, పోయినోళ్ళు లెక్క కాదు మాకు, మేము ఉన్నోళ్ళమే లెక్క, మా లెక్క ఏందో మేము చూపిస్తాం అనేటువంటి పట్టుదలను ఇక్కడ ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చూపిస్తున్నారు. అది బీఆర్ఎస్ యొక్క స్ట్రెంత్గా మేము భావిస్తూ ఉన్నాం. వ్యక్తుల ప్రధానం. సమాజ గమనంలో వచ్చేవాళ్ళు వస్తుంటారు, పోయేవాళ్ళు పోతుంటారు. ఎవరెవరి పరిస్థితుల్లో అవసరాలను బట్టి వాళ్ళు నిర్ణయాలు తీసుకోవచ్చు. అది మేము పెద్దగా పరిగణలోకి తీసుకోం. కానీ ప్రజలకు సంబంధించినటువంటి అంశాల్లో ఈ ప్రాంతపు బీఆర్ఎస్ పార్టీ ఏ రకమైన వైఖరి తీసుకున్నది, ఎట్లా ఆలోచిస్తుంది అనేటువంటిదే మాకు ముఖ్యం. అది తీసుకున్నప్పుడు ఇక్కడ ఉండేటువంటి నాయకత్వం, ఇక్కడ ఉండేటువంటి కార్యకర్తల శ్రేణి అత్యంత చైతన్యవంతంగా, చాలా సృజనతోన, చాలా ఆలోచనాత్మకంగా అడుగులు వేస్తున్నారు. వారికి అభినందనలు. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు భారీ బహిరంగ సభలో మరోసారి కలుసుకుందాం. ఇప్పుడు సోదరులు రిజర్వాయర్లు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఇక్కడ జరిగే పనులు కావచ్చు, వందల కేసులు వేసి ప్రాజెక్టు పనుల పురోగతిని దెబ్బతీస్తున్నారు. అయినా అత్యంత వేగంగా ప్రాజెక్టులను ఆనాడు పూర్తి చేసినారు. ఏడాది కాలంలో మేము పూర్తి చేసి ఉండేవాళ్ళం. అచ్చంపేట లిఫ్ట్ ఇరిగేషన్ను మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వచ్చి ఉంటే ఏడాదిలో పూర్తి అయ్యేది. కానీ అలా దురదృష్టవశాత్తు ఇవాళ కాంగ్రెస్ రా రాష్ట్రంలో ఆ ప్రాజెక్టు పని అసలు ముట్టుకోనే లేదు. ఇక్కడ నేను గుర్తు చేయదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే, నువ్వు అంటే రేవంత్ రెడ్డి గారు నేను నల నల్లమల బిడ్డను, నేను పాలమూరు బిడ్డను, మరి అచ్చంపేటలోనే ఉంది కదా కొండారెడ్డిపల్లె. కొండారెడ్డిపల్లెకి సరే సంతోషం, సింగిల్ రోడ్డు కాదు దాన్ని నాలుగు లైన్ల రోడ్డు పెట్టుకున్నా సంతోషమే, పెట్టుకో, ఆ ఒక ఊరి కోసం అయితే నాలుగు గ్రామాలకు పని కోసం సంతోషమే. మరి ఇక్కడ డెబ్బై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి అచ్చంపేట ఎత్తిపోతల పథకాన్ని ఎందుకు పడావు పెట్టినావు? బల్మూరు రిజర్వాయర్ పనులు ఎందుకు మొదలు పెట్టలేదు? మున్ననూరు దగ్గర కట్టే కట్టదలసినటువంటి చెన్నకేశవ రిజర్వాయర్ను ఎందుకు మొదలు పెట్టలేదు? ఈ పనులకు ఎందుకు శ్రీకారం చుట్టలేదు? పాలమూరు రంగారెడ్డిలో అంతర్భాగంగా ఉండేటువంటి ఈ పనులకేమో శ్రీకారం చుట్టాడు, ఇక్కడి బిడ్డనే చెప్పుకుంటాడు. మరి గెలిచినటువంటి ప్రాంతం కొడంగల్లో పాలమూరు రంగారెడ్డి కరవేణ ద్వారా నీళ్లు పోతాయి.
ప్రాజెక్ట్ ఆల్రెడీ ఆడ కంప్లీట్ అయింది. కెనాల్ తవ్వుకొని పోతే ఆడ నీళ్ళు వస్తాయి, తక్కువ ఖర్చుతో వస్తాయి. అది పెట్టిన కేసీఆర్ పథకాన్ని దాన్ని రద్దు చేసి పడేసి ఆయన కొత్తగా ఇప్పుడు నాలుగు వేల పైచీలు కోట్లతోనే కొత్తగా పెట్టుకున్నారు, కొడంగల్ కోసం పెట్టుకున్నారు. మరి అచ్చంపేటను ఎందుకు పడావు పెట్టినామని చెప్పి నేరుగా అడుగుతున్నాం మేము. నల్లమల్ల బిడ్డకు మా సూటి ప్రశ్న, అచ్చంపేట ఎత్తిపోతల పథకాన్ని ఎందుకు మీరు పని మొదలు పెట్టలేదు? టెండర్లు అయినటువంటి పని ఏ కారణం చేత మొదలు పెట్టలేదు? దీని దుష్పరిణామం ఏంటంటే, ఇక్కడ రైతాంగం ఆలోచించాల్సినటువంటిది, తెలంగాణలో సత్వరంగా మనం ప్రాజెక్టులు పూర్తి చేసుకోకపోతే, నిర్దిష్ట కాల వ్యవధిలో ప్రాజెక్టులు పూర్తి చేసుకోకపోతే ప్రమాదం ఏంటంటే, ఇప్పటికే ఒకవైపు ఏమో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్యలో నీటి విభజనకు సంబంధించి నీటి వాడకానికి సంబంధించినటువంటి పంపిణీ ప్రక్రియ పూర్తి కాలే, అడ్హాక్ బేసిస్ మీద మాత్రమే నడుస్తుంది ప్రస్తుతం టెంపరీగా. మేము ఫైనల్గా అవార్డు ఇచ్చే వరకు, ట్రిబ్యునల్ అవార్డు ఇచ్చే వరకు మీరు ఈ గతంలో వాడిన మోతాదు ప్రకారంగా ఇంత వాడుకోండి అని చెప్పినారు. అది టెంపరీ అరేంజ్మెంట్ మాత్రమే. అది కృష్ణానదికి వరదలు వచ్చిన నలభై ఐదు రోజుల వరకు కూడా సాగునీళ్ళు ఇచ్చే సోయి లేదు ఈ జిల్లా మంత్రులకు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, నీటిపారుదల మంత్రి కానీ. పదిసార్లు మేము మాట్లాడి మొత్తుకొని రైతులంతా నీళ్ళు ఎప్పుడు వదులుతారని చెప్పి ఆందోళన చేస్తే అప్పుడు నీళ్ళు నీళ్ళు వదులుతారు. సముద్రంలోకి నలభై ఐదు రోజులు నీళ్లు పోయినాక నలభై ఐదు రోజుల తర్వాత ఇక్కడ వదులుతారు ప్రాజెక్టులలో ఉన్న నీళ్లు. ఆయన మా కాలంలో మేమేం చేసేది, కృష్ణ వచ్చింది వరద వచ్చిందంటే చాలు నిండే పని లేదు, వచ్చినా వచ్చినట్లు ఎత్తిపోసేది, తొందరగా నాట్లు పడేది, తొందరగా పొలాలకు నీళ్ళు వచ్చేది, రైతాంగం ఎదురు చూస్తే పని లేకుండా వ్యవసాయాలు నడిచేది. పుష్కలంగా కాలం అయినాడు కూడా నలభై ఐదు రోజులు రైతాంగం ఎదురు చూస్తే దుస్థితిని కల్పించిన చాతగాని ప్రభుత్వం ఇవాళ మీద. కాబట్టి ఇలా అలమట్టిని పెంచేటువంటి నిర్ణయాన్ని ఖరాఖండిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడకేసుకొని బాధ్యత తీసుకొని ఈ రాష్ట్ర తెలంగాణ ప్రజల రైతాంగం పక్షాన కనుక గొంతెత్తకపోతే మీరు ఈ రాష్ట్రానికి శాశ్వతంగా ఉరిపాశం పేరినట్లే కాంగ్రెస్ పార్టీ. మీరు ఇవాళ ఉంటారు, రేపు పోతారు, మూడేళ్ల తర్వాత మీరు ఎట్లా ఉండరు అది మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఎవరిని ఉంచాలన్నా ప్రజలే. ఇవాళ ప్రజలే చెప్తున్నారు, ఇంకా సచ్చినా మిమ్మల్ని మళ్ళీ ఎన్నుకోలేదు లేదని కాంగ్రెస్ వాళ్ళకి చెప్తున్నారు, ప్రజలే చెప్తున్నారు. ఆ ప్రజలలో కూడా అత్యధికులు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రజలే చెప్తున్నారు. ఇక మాకు బుద్ధి వచ్చిందని చెప్పి వాళ్ళ చెప్పు వాళ్ళు తీసుకొని కొట్టుకొని మరీ చెప్తున్నారు. రోజు అదే వీడియోలు చూస్తున్నాం. కానీ మీరు ఉన్న టైంలో ఈ అన్యాయం జరిగిపోతే రేపు సవరించేది ఎట్లా, అది ప్రశ్న. మీరు మేలు చేయకపోయినా, గొప్ప పని చేయకపోయినా జరుగుతున్నటువంటి కీడును నిరోధించాలి, ఈ ప్రమాదాన్ని నిరోధించాలి. చేతకాకుండా నిస్తేజంతోనే ఉండకూడదు.
ఇప్పటికే గోదావరి కృష్ణా నీళ్లకు సంబంధించి మన వాటాను కాపాడుకునే విషయంలో కానీ, మన ప్రాజెక్టులకు సంబంధించిన అంశాల్లో కానీ చూపాల్సిన చొరవ చూపకుండా దిగువన ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఆయన పంపించినటువంటి సాగునీటి రంగ సలహాదారులు తెలంగాణ ప్రభుత్వంలో ఉంటారు. ఇలా ఎవరి ప్రయోజనాల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనేటువంటి సంశయం సహజంగానే ఎవరికైనా వస్తుంది. కాబట్టి ఈ పరిస్థితులలో తక్షణమే ముందు రిజర్వాయర్ల పనులు మొదలు పెట్టాలి, దాంతోపాటు కెనాల్స్ వర్క్ స్టార్ట్ చేయాలి, దాంతోపాటు ఆఫ్టేక్ దగ్గర నీళ్ళు ఎక్కడ తీసుకుంటామో అక్కడి పనులు కాన్సిక్వెన్స్గా ఒకదాని తర్వాత ఒకటి ప్రాధాన్యత క్రమంలో ఏ ప్రాజెక్టులు చేపట్టడం ద్వారా మనకు మేలవుతుందో ఆ ప్రాజెక్టులు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మహారాష్ట్ర అపోజ్ చేసినాక కూడా.